నమస్కారం అయ్యా.
నమస్తే, లోపలికి వెళ్ళండి. బాగున్నారా?
బాగున్నాను సార్.
బయటికి వెళ్ళండి.
ఎరా ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా, వెళ్ళండి. మాకు మాకు ఏ పర్సనల్గా మాటలు ఉంటాయి.
ఊర్లో ఎవడేం చేస్తున్నాడో, ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడో ముందే తెలుసుకోవాలి కదా.
అవును సార్, తెలుసుకోవాలి సార్, తెలుసుకోవాలి.
ముందే తెలుసుకోవాలి కదమ్మా.
ముందే చెప్పాడు సార్.
చెప్పాడా? చెప్పాడా కూడా చెప్పాడంట. పీపాలు దీపాలు తాగడం కాదు, ఫంక్షన్కి ఎవడు ఎందుకు పిలుస్తున్నాడో తెలుసుకోవాలి. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. పక్కోడా. ఆగండి, ఆగండి.
మీ దగ్గర పని చేయడం మా వల్ల కాదు సార్. ఎత్తులో సార్, జరగండి బాబు, జరగండి. ఈ దగ్గర ఎవరు పని చేసేది? ఇంకెక్కడైనా చేసుకున్నాం పదండి.
ఒక ఆడదాని కోసం ఆస్తి కోసం కొట్టుకోవడం చూసాను కానీ ఈడేంట్రా పేరు కోసం కొట్టుకుంటాడు.
నమస్తే శివన్న, ఎమ్మెల్యే గారు నీకోసం పంపించారు, తీసుకో అన్న.
బ్యాడ్ లక్.
ఒరే అదేంట్రా అలా పారబోసు?
అలాంటి క్యాస్టిల్ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే బ్రెయిన్ దొబ్బుద్ది.
కరెక్టే.
పోయిరా పోయి కాస్ట్లీ బ్రాండ్ రా, పోయిరా.
మొత్తం పారబోసాడు.
ఇది నమ్ముకుని అది పంపేశాను కదరా.
ఏంటి షో బ్రాండ్ ఎలా ఉంది?
మండుతుంది.
మరీ హార్డ్ కలిపేసావా? అది సరే గాని పొద్దున్న జరిగింది అది మనసులో పెట్టుకోక షో. ఎమ్మెల్యే గారికి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసు కదా.
మరీ ఓవర్ అనిపించలే ఆ బొమ్మ తగలెట్టేసి, పైగా ముద్దు బ్యాచ్ చాలా ఓవర్ యాక్షన్ చేశారు. నాకైతే అస్సలు నచ్చలా.
నాకు రెండు చుక్కలేరా.
సరే, ఆయన రీజన్స్ ఆయని, ఆ పేరు గురించి ఆయన బాధ ఏదో ఆయన చెప్పాడు అంతేగా.
బాగా చెప్పుకున్నట్లేదు, ఏదో పెద్ద వార్నింగ్ ఇచ్చినట్టుంది. పేరంట పేరు ఏముంది ఆ పేరులో? పెద్ద సెంటర్ ఆయన కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్లో ఉన్నాడు. ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా? మాకు ఎవరు తెలియదు ఇక్కడ. నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగరేసుకుని వస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి. ఒక నిమిషం ఆగు, వేరే కాల్ వస్తుంది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో హలో, సరే అయితే ఉంటా మరి.
హలో,
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें। The person you are speaking with.
ఎక్కడున్నావు?
హాస్టల్లో. నువ్వెక్కడున్నావు?
నేనా?
రంగబలి సెంటర్, రంగబలి సెంటర్, దిగాలమ్మా దిగాలి.
రే
అయ్యో ఉంటా.
సహజ సహజ ఒక నిమిషం.
Call on hold, call on hold, on hold, on hold, on hold.
నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా. నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపికగా విను ప్లీజ్ సహజ. ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు. మీ నాన్న చేసింది అదే సహజ.
కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు.
కట్ చేయి, కట్ చేయి ఫోన్.
ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలోని హోల్డ్లో పెట్టి వణికిపోతా మన కాలెత్తేవాడు. ఈడేంటో మనల్ని హోల్డ్లో పెట్టాడు.
అయినా ఇందులో వాడి తప్పేం లేదు. నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది.
సరే, ఈసారి నేను ఆయన హట్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తా. నన్ను నమ్ము ప్లీజ్, అర్థం చేసుకో. ఒకవేళ కుదరలేదనుకో ఈ ఊరి నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను, ప్రామిస్.
సరే ఉంటా.
ఒకసారి నవ్వచ్చు కదా.
ఉంటా.
అక్కడేదో గొడవ జరుగుతుందంట్రా.
గొడవ ఎక్కడ?
రండి.
అయ్యా విశ్వం గారు నమస్కారం అండి. మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు. అలాంటిది బుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా?
పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నాను రా, పర్లేదంటావా?
ఏమండోయ్, ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి, మీరు ఉండరు, మీ షాపు ఉండదు. డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలున్నాయండి, ఇలా సంపాదించనక్కర్లేదు.
టాబ్లెట్ ఏదో తేడా, అందుకే
చూస్తున్నారు కదండి. అరే రే రే, ఎంత అన్యాయం అండి. ఈ పనికి మాలిన మందులు ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా? జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు? మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడండి. ఆ అస్సలు మీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు.
వద్దురా, వద్దు.
నాన్న లోపల తీసుకెళ్ళు.
ఎప్పుడు ఏం షాప్కి వెళ్ళను రా బాబు.
ఇలాంటి వాడు అనుకోలేదు.
జాగ్రత్తగా ఉండాలి.
కూడా మేలేంటి?
ఏయ్ తప్పకుండా తప్పకండి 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 తప్పకండి. ఇదిగో ఏం పర్లేదు, ఎంత ఖర్చు అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అన్నారు. ముందు ఆ బుట్టదాన్ని చూసుకోండి, జాగ్రత్త వెళ్ళండి. అంబులెన్స్ వెళ్తుంది, వెళ్ళండి.
ఏయ్ జరగండి జరగండి, పిలవకుండానే పొలోమని వచ్చేస్తా.
మీరేంట్రా సినిమా చూసినట్టు చూస్తారు, పని పాటలు ఏదో ఒక్కొక్కడికి వచ్చేస్తారు
జరగండి.
రే పాప బతుకుతుందంటావా?
ఎగేసుకుంటా. వెళ్ళండి.
పాపంట్రా చిన్నపిల్ల.
ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్నా. ఏం జరిగిందో ఏంటో.
ఏంటి తమ్ముడు, షాప్లో ఏదో రచ్చయిందంట? రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు. నువ్వు అన్నావంట కదా పేరులో ఏముందని, దాని గురించి పడి చచ్చిపోతున్నాడని. ఇరవై సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా, మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో, అప్పుడు అర్థం అవుద్ది నీకు. ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని. మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తానులే, నా దగ్గరికి పంపించేయి, ఏదో పని చెప్తాను. సరేనా? ఉంటా.
రే, ఒక గంట షాప్లో ఉంటావా? బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి నానా?
ఆ పాపను ఒకసారి చూసొస్తాను.
మా వాళ్ళు అక్కడే ఉన్నారు నాన్న. పాపకి బాగానే ఉందంట. మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసొస్తాను.
ఇంటికా? ఇప్పుడు దేనికిరా?
మీరు పదండి నాన్న, కావాలంటే మళ్ళీ వద్దాం. అమ్మా, నానేరి.
ఆ షాప్కెళ్ళారా? సర్లే, స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను.
నానా బాక్స్.
పొద్దున్నుంచి ఎవరు రాలేదన్నా.
తినచ్చు కదా?
ఇంజక్షన్ ఏం వద్దులేండి, మీకు ఇవ్వాల్సిన యాభై రూపాయలు ఇద్దామని వచ్చాను.
పర్లేదు,
ఏమన్నా తిన్నావా? నువ్వు పుట్టిన ఐదేళ్లకి షాప్ పెట్టానురా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది. ఊరందరికీ చుట్టాన్ని చేసింది. రోజూ పొద్దున్నే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు. దాన్ని ఎప్పుడూ వ్యాపారంగా చూడలేదు, ఒక బాధ్యతగానే చూశాను. కానీ ఈరోజు అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా. పస్తులతోనైనా కూర్చోగలం, కానీ పని లేకుండా కూర్చోలేం. అలా మందులిస్తూ చెయ్యాడకపోయేసరికి నాకుండే ఆడలేనంత పని అయిందిరా.
వదిలేను నాన్న, కొన్ని రోజులకి అన్నీ నార్మల్ అయిపోతాయి.
కష్టంరా. ఒకసారి నిందపడిన తర్వాత దాన్ని ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది. దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే, నువ్వు ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు మంచి చెయ్యి. నువ్వు చేసిన ఈ ముప్పై సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు, దాన్నే పట్టుకుని వేలాడతాం. ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం. చివరగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తాం. ఇంతేరా మనం, ఇంతకు మించి ఎదగం. ఆ సరేలే, నువ్వు వైజాగ్ వెళ్ళు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవ్వడమే మంచిదనిపిస్తోంది. ఒకటి రెండు రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను.
నానా,
నా మాట విను, వీలు చూసుకుని బయలుదేరు.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్లోనే ఎక్కువ ఉన్నారా. అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే. అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకుని ఆయన కూడా రోడ్డు మీద లాగేశానరా నేను నా చేతులతో.
మీ నాన్న చెప్పాడని ఊరి నుంచి వెళ్ళిపోతావా?
ఏంట్రా వెళ్ళేది? పైగా ఆయన్ని ఇలా వదిలేసా. ఊరు వదిలే ప్రసక్తే లేదురా. నేను పుట్టిన ఊరురా ఇది. పండగైనా పాడైనా అంతే ఇక్కడే, నో మ్యాటర్ what. ఎక్కడి నుంచి వెళ్ళను. సాజా, నాకు అసలు మూడు బాగాలేదు, రేపు మాడతా.
రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటుకొస్తావు? నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు.
ఓహో సరే, అయితే ఒకటి చెప్తా. నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావో, ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు, నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి. నేను ఇంకో మాట కూడా చెప్తా నీకు, నేను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు. నేను రాను ఎక్కడికి.
This is my last call. ఉంటా.
ఉండు, నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా. ఏమైనా చేసుకో. Good bye. ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకనాగిపోయిందిరా. ఎవడ్రా ఈ రంగారెడ్డి?
ఓ ఇరవై ఐదేళ్ళు అయి ఉంటుంది ఆ మర్డర్ జరిగి. దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరి చివర హైవే దగ్గర సోడా కొట్టు శివయ్య ఒక్కడికే తెలుసు.
పదరా,
ఏం కావాలి?
మీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఏమిటో చెప్పండి.
ఆ రంగారెడ్డి ఎవడు? ఎలా పోయాడు?
నువ్వు మెడికల్ షాప్ విశ్వం కొడుకు కదూ?
అవునండి, చెప్పండి, ఎలా పోయాడు?